అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ థర్టీ సిక్స్. అర్జున్ ఎంత కోపంగా ఉన్నాడో తన కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళకి. ఇక ఎక్కువ మాట్లాడే ధైర్యం చేయలేదు జాహ్నవి. రిషి మాట్లాడుతూ, సరేరా అయితే నేను వెళ్ళొస్తాను అని అన్నాడు. సరే, నువ్వు అవని ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవనీకి ఏ మాత్రం డౌట్ వచ్చినా ఆకాంక్ష తప్పించుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే చెప్తున్నా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు అర్జున్. సరేరా బాయ్ జాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. రే రిషి, ఏమైనా తినేసి వెళ్ళు అన్నారు భానుమతి గారు. ఇప్పుడేం వద్దా ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. వీడికేమైంది, ఎందుకు ఇలా ఉన్నాడు ఆలోచిస్తూ ఉన్నారు భానుమతి గారు. భాను, అర్జున్ బాబు వాళ్ళని పిలువు, భోజనం టైం దాటిపోతుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే అత్తయ్య అని చెప్పి జానుని అర్జున్ని పిలిచారు భానుమతి గారు. ఇద్దరూ కిందకి వచ్చారు. రిషి ఎక్కడా అడిగారు రవి గారు. వాడు వెళ్ళిపోయాడండి. అయినా అర్జున్, రిషికేమైంది, ఎందుకలా ఉన్నాడు? ఏదో బాధలో ఉన్నట్టున్నాడు, ఏమైందిరా అడిగారు భానుమతి గారు. ఇక వీళ్ళకి ఈరోజు కాకపోయినా రేపైనా చెప్పక తప్పదు కాబట్టి జరిగిన విషయం మొత్తం చెప్పాడు అర్జున్. అంతా విన్న ముగ్గురు షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు అర్జున్, మన సహస్రని చంపింది అవనీనా అడిగారు రవి గారు ఆశ్చర్యంగా. అయినా అవనీకి ఏం పోయే కాలం, ఇన్నాళ్ళు మంచి పిల్ల అనుకున్నాను, ఎందుకు చంపింది మన సహస్రని అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏమో నాని, అదంతా ఇంకా నాకు తెలీదు, తెలుసుకోవాలి. కానీ అవని వెనుక ఉండి ఇదంతా నడిపిస్తుంది మాత్రం ఆకాంక్ష అన్నాడు అర్జున్. ఇంతకీ ఈ ఆకాంక్ష ఎవరు అడిగాడు రవి గారు. అది ఆ అమ్మాయి ఫారెన్లో మా క్లాస్మేట్. అప్పుడు ఒకసారి నేను చదువుకుంటున్న రోజుల్లోనే తను నాకు ప్రపోజ్ చేసింది. నేను యాక్సెప్ట్ చేయలేదు. ఆ తర్వాత తను మళ్ళీ ఆ టాపిక్ కూడా తీసుకొని రాలేదు. సరే, నేను కూడా తను లైట్ తీసుకుంది వదిలేసింది అనుకున్నాను. కానీ సహస్రని చంపి ఇలా చేస్తుంది అనుకోలేదు అన్నాడు అర్జున్. ఇప్పుడు మరేం చేస్తావు, అవనీ చేత నిజం ఎలా రప్పిస్తావు అడిగారు రవి గారు. లేదు నాన్న, అవనీని కాదు, డైరెక్ట్గా ఆకాంక్షనే ఇండియా రప్పిస్తున్నాను అన్నాడు అర్జున్. కానీ అదెలా అడిగారు భానుమతి గారు. నేను చెప్తా అత్తయ్య అని చెప్పి అర్జున్ ఆకాంక్షతో మాట్లాడిన మాటలన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది జాను. అంతే కదా అడిగింది అర్జున్ వైపు చూసి వెటకారంగా.
అయితే నీ బర్త్డేకి తనని పిలుస్తున్నావన్నమాట అడిగారు రవిగారు. అయ్యో పిలుస్తున్నావు కాదు మావయ్య, పిలిచావు అండ్ అన్నమాట కాదు ఉన్నమాట కదా అడిగింది జాహ్నవి. ఇది టైం చూసుకుని బాగా ఆడేసుకుంటుంది అనుకున్నాడు అర్జున్ మనసులో. పాపం అర్జున్ అవస్థలు చూసి నవ్వుకున్నారు పెద్దవాళ్ళంతా. ఒసే నా కొడుకుని ఆడిపోసుకుంది చాలే అన్నారు భానుమతి గారు. అంతేలే అత్తా, నీకు నీ కొడుకంటేనే ఇష్టం అని దొంగ ఏడుపు మొదలుపెట్టింది జాహ్నవి. భాను, ఏంటి నువ్వు నా కోడల్ని అంటున్నావు అని జానుకి వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు రవి గారు. డాడీ, ఇప్పుడు మీరు మమ్మీని ఎందుకు అంటున్నారు? మీ కోడలిదే తప్పు అన్నాడు అర్జున్ కూడా. ఏంట్రా తప్పు, కొడతా చెప్తున్నా అన్నారు రవి గారు. ఆ కొట్టండి కొట్టండి, మీరు ఎప్పుడెప్పుడు కొడతారా అని చూస్తున్నా అన్నాడు అర్జున్. చూసావా మావయ్య, నువ్వంటే కనీసం రెస్పెక్ట్ లేదు నీ కొడుక్కి అంది జాను అర్జున్ని ఇంకాస్త ఇరికిస్తూ. పాపం అర్జున్ ఏడుపు ఒక్కటే తక్కువ అతని ముఖంలో. మమ్మీ ఆకలేస్తుంది, ముందు అన్నం పెట్టు నాకు అన్నాడు అర్జున్. నువ్వు రాకన్నా అన్నారు ఆవిడ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ. చూసావా మావయ్య, ఇక్కడ నేను కూడా తినలేదు కదా, కనీసం నువ్వు కూడా రావే అని ఒక మాట కూడా అనలేదు, ఇదేం న్యాయం చెప్పు అడిగింది జాహ్నవి. చచ్చిపోతున్నాను కదే నీతో, రా కొత్తగా గెస్ట్ లాగా అన్ని బొట్టు కాటుకా పెట్టి చెప్పాలి అన్నారు భానుమతి గారు. నాకేం వద్దులే అనగానే, నీకు ఈసారి నిజంగానే దెబ్బలు పడతాయి కసిరారు భానుమతి గారు. నీకు ఈ మధ్య బాగా ఆటలు ఎక్కువైపోతున్నాయి అన్నారు అన్నపూర్ణమ్మ గారు జాహ్నవి చెవి మెలివేస్తూ. అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ, నొప్పి వస్తుంది అని ఆవిడ చేతిలో గింజుకుంటూ ఉంది జాను. మరి బుద్ధిగా వెళ్ళి తిను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఓకే ఓకే అని చెప్పి, మావయ్య నువ్వు కూడా రా అని చెప్పి రవి గారిని కూడా తీసుకుని వెళ్ళి ఆయన పక్కన కూర్చొని తినడం స్టార్ట్ చేసింది. తినేశాక కాసేపు నడుం వాల్చడానికి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. జాను వాళ్ళ రూమ్లో, ఏంటే ఇందాక కిందన ఎక్కువ చేస్తున్నా అడిగాడు అర్జున్ షర్ట్ హ్యాండ్స్ పైకి ఫోల్డ్ చేస్తూ. నేనేం చేశాను, నువ్వే ఇక్కడ చేసిందే కదా చెప్పాను అంది జాను ఏం తెలియనట్టు. అవునవును, ఇక్కడ జరిగిందే చెప్పావు అన్నీ అన్నాడు వెటకారంగా. హలో, అన్ని వెటకారాలు వద్దు అంది జాను. సరేలే, ఆకాంక్ష వచ్చినప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు అర్జున్. ఇప్పుడు అది రావడం కోసం అంత ఆతృతగా ఎందుకు వెయిట్ చేస్తున్నావు అడిగింది జాను తన చీర కొంగుని బొడ్డులో దోపుకుంటూ. అలా చేయడంతో అందమైన జాను నెలవంక అర్జున్ కంటపడింది.
ఇదేంటి ఇలా ఎక్స్పోజింగ్తో చంపేస్తుంది అనుకుంటూ గుటకలు మింగుతూ ఉన్నాడు అర్జున్. అర్జున్ చూపులు భావాలు తెలియని జాను మాత్రం అర్జున్తో గొడవ పడుతూ ఉంది. అర్జున్ ఇక కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాక జాను నడుము చుట్టూ చేయి వేసి తన మీదకి లాక్కున్నాడు. అప్పటి వరకు నాన్ స్టాప్గా వాగుతున్న జాను నోరు దెబ్బకి మూతపడింది. ఇప్పుడు వాగవే, ఇప్పుడు దాకా అలా ఓ నోరేసుకొని పడిపోయావు కదా, ఇప్పుడేమైంది ఆ నోరుకి అడిగాడు అర్జున్. తన పెద్ద పెద్ద కళ్ళని ఇంకా పెద్దగా చేస్తూ అర్జున్ వైపు చూస్తూ ఉంది జాహ్నవి. అర్జున్ జాహ్నవి నడుముని మీటుతూ, ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ అడిగాడు అర్జున్. నా నాకేం బాధ లేదు, నువ్వు వదిలేస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటా అంది జాహ్నవి. పట్టుకుంది వదలడానికి కాదు బంగారం, అయినా ఎందుకే నేను ఆ ఆకాంక్షతో మాట్లాడితే నీకు అంత జెలస్ అడిగాడు అర్జున్ హస్కీ వాయిస్తో. అంటే అది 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 మంచిది కాదు అందుకే చెప్పింది జాహ్నవి నేల చూపులు చూస్తూ. అచ్చా అవునా, సరే అయితే అని చెప్పి ఒక అమ్మాయి ఫోటో తీసి చూపించాడు అర్జున్. ఎవరు ఈ అమ్మాయి అడిగింది జాహ్నవి ఓరగా అర్జున్ వైపు చూస్తూ. అంటే నీకు ఎలాగో నా మీద love లేదు కదా, అందుకే ఇంకా ఎన్నాళ్ళని ఇలా సింగిల్గా ఉంటా చెప్పు, అందుకే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా ఈ అమ్మాయిని అన్నాడు అర్జున్ నవ్వు ఆపుకుంటూ. అప్పటి వరకు నార్మల్గా ఉన్న జాహ్నవి అర్జున్ ఎప్పుడైతే ఈ విషయం చెప్పాడో వెంటనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాగుంది అమ్మాయి అంది జాహ్నవి. కానీ తన వాయిస్లో బాధ స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావ్ అడిగాడు అర్జున్ జాహ్నవిని ఇంకా దగ్గరికి జరుపుకుంటూ. నేనెందుకు ఏడుస్తాను, నేనేమీ ఏడవడం లేదు అంది జాహ్నవి. అవునా, మరి ఇదేంటి మేడం అడిగాడు అర్జున్ తన కళ్ళల్లో నుంచి కారుతున్న కన్నీళ్ళని తన వేలితో తీసి చూపిస్తూ. అది అది కంట్లో ఏదో డస్ట్ పడింది అంది జాహ్నవి ఎటో చూస్తూ. ఇది పాత డైలాగే, ఇంకేదైనా కొత్తగా ట్రై చేయి అన్నాడు అర్జున్. ఏ ముష్టి మొహందానో పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, మళ్ళీ నీకు నా ఏడుపుతో పనేంటి అడిగింది జాహ్నవి. ఏం చేయమంటావ్, ఇక్కడ ఈ మధ్యనే ఒక రాక్షసి సెటిల్ అయిపోయిందన్నమాట. ఆ రాక్షసి ఏడిస్తే నేను అస్సలు చూడలేను, అందుకే ఇంతలా అడుగుతున్నా అన్నాడు అర్జున్ అమాయకంగా ఫేస్ పెట్టి. వెళ్ళు, నీ రాక్షసి ఎక్కడో ఏడుస్తుంది కదా, వెళ్ళి ఓదార్చుకో అంది జాహ్నవి దూరం జరిగే ప్రయత్నం చేస్తూ. ఏంటే ఇంకా అర్థం కాలేదా, లేదంటే అర్థమైనా కూడా అర్థం కానట్టు నటిస్తున్నావా అడిగాడు అర్జున్.
హలో, అసలేంటి మీ ప్రాబ్లం? నా ఏడుపు నా ఇష్టం, అయినా మనసులో ఎవరినో పెట్టుకొని ఇలా నన్ను పట్టుకోవడం ఏమైనా న్యాయమా? అడిగింది జాహ్నవి. ఇది నిజంగానే పెద్ద ట్యూబ్లైట్ అనుకొని అలానే అతి కష్టం మీద జాహ్నవి నడుం పట్టుకొని అద్దం ముందుకు తీసుకుని వెళ్ళాడు అర్జున్. ఇదిగో ఇక్కడే ఉంది నేను ప్రేమిస్తున్న రాక్షసి అన్నాడు అద్దం ముందు జాహ్నవిని నిలబెట్టేటట్టు చేసి. అది చూసిన జాహ్నవి షాక్ అయింది. ఏమంటున్నావు నువ్వు? నన్ను love చేయడం ఏంటి? అడిగింది జాహ్నవి. నువ్వు నా పెళ్ళానివే, నిన్ను కాకుండా ఇంకెవరిని love చేస్తాను? అడిగాడు అర్జున్. మరి మా అక్క? అడిగింది జాహ్నవి. ఆ మాటకి బుర్ర గిర్రున తిరిగింది అర్జున్కి. జాహ్నవిని మంచం మీద కూర్చోబెట్టి కింద కూర్చున్నాడు అర్జున్. జాను, నా మాట వింటావా? అడిగాడు అర్జున్ జాహ్నవి చేతులు పట్టుకొని. ఏంటి? అడిగింది జాహ్నవి. సహస్ర మీద నాకు ప్రేమ లేదు అని ఎవరు చెప్పారు? అడిగాడు అర్జున్. మరి నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? అడిగింది జాహ్నవి. ఇప్పుడు సహస్ర మన మధ్య లేదు జాను. ఈరోజు కాకపోయినా రేపైనా, లేదంటే ఒక సంవత్సరం తర్వాత అయినా మనం యాక్సెప్ట్ చేయాల్సిన నిజం అది. మన సహస్ర మనకి దూరం అయిపోయింది. నాకు దానికి బాధగానే ఉంది, నేను కాదు అనను. కానీ మనం మన జీవితాన్ని అక్కడే ఆపేయలేం కదా. అలా అనుకుంటే నేను చనిపోయి ఇప్పటికీ నాలుగు నెలలు అయ్యుండాలి. కాబట్టి నేనేం చెప్తున్నాను అంటే, సహస్ర మీద నాకు ప్రేమ ఇప్పటికే కాదు, నా ఊపిరి ఆగే చివరి క్షణం వరకు ఉంటూనే ఉంటుంది. కానీ ఇప్పుడు తప్పో ఒప్పో మన పెళ్లి జరిగింది, మనం భార్యాభర్తలమయ్యాం. నా భార్యగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను. ఎందుకు ఎప్పుడు అంటే నా దగ్గర సమాధానం లేదు జాను అన్నాడు అర్జున్. కానీ ఒకటి చెప్పనా, నీకు కూడా నా మీద ప్రేమ ఉంది. అది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం. ఎందుకంటే నేను ఇంకో అమ్మాయితో మాట్లాడితే నువ్వెందుకు అసూయపడుతున్నావు? ఒక్కసారి ఆలోచించు జాను అన్నాడు అర్జున్. ఏమో బావా, నాకు అది ఏం తెలియడం లేదు, కానీ నాకు కొంచెం టైం కావాలి అని మాత్రమే అంది జాను. నీకు నచ్చినంత టైం నువ్వు తీసుకో జాను, నిన్ను ఎవరు వద్దు అని చెప్పరు, సరేనా అని చెప్పి జాను చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. జాను ఏదో చెప్పేలోపు అర్జున్ మొబైల్ రింగ్ అవ్వడంతో జాను ఆ మొబైల్ తీసి అర్జున్ చేతిలో పెట్టింది. ఆ కాల్ ఆకాంక్ష నుంచి రావడంతో, ఎవరు మళ్ళీ నీ ప్రియురాలా? కోపంగా అడిగింది జాను. అర్జున్ నవ్వుకొని, కాదు నీ సవతి అన్నాడు నవ్వు దాస్తూ. అంతే, ఆ మాట అన్న మరుక్షణం అర్జున్ని ఎక్కడ పడితే అక్కడ గిల్లేసింది జాను. అబ్బా ఆగవే తల్లి అని జాహ్నవి నుంచి తప్పించుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో అర్జున్, ఏం చేస్తున్నావ్? అడిగింది ఆకాంక్ష. ఏం లేదు ఆకాంక్ష, ఇప్పుడే తినేసి పైకి వచ్చా అన్నాడు అర్జున్.
అవును, నీకు రీసెంట్గా పెళ్ళయింది అని విన్నాను, నిజమేనా అడిగింది ఆకాంక్ష. హా అయిందిలే, ఇప్పుడు ఆసదెందుకు, మంచిగా ఉన్న మూడ్ని నువ్వు పాడు చేయకు అన్నాడు అర్జున్. అర్జున్ అవతల ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అర్జున్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేసింది జాహ్నవి. అదేంటి అర్జున్ అలా అంటున్నావ్ అడిగింది ఆకాంక్ష. నీకు తెలియదులే ఆకాంక్ష, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, సహస్ర తన పేరు. ఇంట్లో కూడా మా విషయం చెప్పాను, అమ్మ వాళ్ళు కూడా ఓకే చెప్పారు. కానీ సహస్రకి ఒక చెల్లి ఉంది, పేరు జాహ్నవి. తనే సహస్రని చంపేసింది. కానీ ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా వినకుండా సహస్ర చనిపోయిన తర్వాత ఆ జాహ్నవికి నాకు పెళ్లి చేశారు. కానీ జాహ్నవి అంటే అస్సలు ఇష్టం లేనట్టు మాట్లాడాడు అర్జున్. అవునా, అయ్యో, అయినా తనెందుకు అలా చేసింది అడిగింది ఆకాంక్ష. ఏమో తెలీదు, అందుకే నాకు తన పేరు కూడా నచ్చదు అన్నాడు అర్జున్ ఓరగా జాహ్నవి వైపు చూస్తూ. అప్పటికే అపర భద్రకాళి అవతారంలోకి మారిపోయింది జాహ్నవి. కోపంగా బుసలు కొడుతున్న నాగుపాములా చూస్తూ ఉంది అర్జున్ వైపు. ఆకాంక్ష తను అడగాలనుకున్నవన్నీ అడిగేసి కాల్ కట్ చేసి పక్కనే ఉన్న తల్లి వైపు చూసి, ఇప్పటికైనా నమ్ముతావా అర్జున్ ఆ జాహ్నవిని ఇష్టపడటం లేదు అని అడిగింది ఆకాంక్ష. ఏమోరా, ఇప్పుడు నువ్వు వెళ్ళడం అవసరమా అనిపిస్తుంది అంది ఆకాంక్ష తల్లి. మమ్మీ, ఎందుకు నువ్వు ఎప్పుడు ఇలాగే ఆలోచిస్తావు? ఇప్పుడు నేను అర్జున్ దగ్గరికి వెళ్ళకపోతే ఇన్నాళ్ళు నేను చేసిన దానికి అర్థమే లేదు అంది ఆకాంక్ష. సరే నీ ఇష్టం బేబీ, కానీ జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆవిడ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.